ఇప్పుడు చెప్పండి, ఇంతకుముందు ఏదో చెప్పారు.
సార్ అదే సార్, ప్రతి ఒక్కరిలోనే ఒకటి ఉంది, అది ప్రతి జీవిలోనే ఉంది. అది కొంతకాలం ఉంటది, అది వెళ్ళిపోతే బాడీ చనిపోతది.
కరెక్టే.
అది అది ఎందుకు ఉంటది, ఎందుకు కొంతకాలం ఉంటది, కొంతమందిలో కొంతకాలం ఎక్కువ కాలం ఉంటది, దాన్ని ఎలాగా అసలు అర్థం చేసుకోవాలి అనేది కొద్దిగా ఎప్పటి నుంచో ఒక ప్రశ్న సార్, అది అర్థం అవడం లేదు. అది
తర్వాత ఇంతకుముందు అనుభూతి అనే పదం వాడారు.
అనుభూతి అదే సార్, దాన్ని ఎలాగ అనుభవం చెందాలి, దా- ఆ మనలో ఉన్న దాన్ని ఎలాగా దాన్ని తెలుసు తెలుసుకోవడం అంటే ఉ- ఉన్నది అని ఎలా తెలుస్తుంది సార్ మనకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నది అనే పదం యొక్క మూలార్థం ఏంటంటే,
సార్
నీలో అయినా సరే ఎక్కడైనా సరే ఉన్నదంటే ఉన్నదని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తిరుపతి ఉంది కదా, కానీ అది మీ ఇంట్లో లేదుగా,
ఆ, ఉంది సార్. లేదు సార్.
కానీ ఉంది కదా.
ఆ, ఉంది సార్.
సో అట్లా ఉంది అనే దానికి మూలార్థం ఏంటంటే ఇక్కడ అక్కడ అని ఉండదు.
సార్
ఉన్నదంటే ఉన్నదని, ఇక్కడ అక్కడ అనే ప్రశ్న లేదు దానికి.
ఆ, సార్.
అందుకని మనం ప్రాణం అనేదాన్ని ఎట్లా చూడాలంటే మన మనలో ఉన్నది అని ఒకసారి మనం అనుకుంటున్నాం,
ఆ, అవును సార్.
చనిపోతే మన నుంచి బయటకు పోయిందని అనుకుంటున్నాం.
అవును సార్.
ఇవంతా భాషాపరంగా వచ్చిన చిక్కు అంతే, ఏది ఎక్కడికి పోతలేదు.
అవును సార్.
జస్ట్ దాని ఫంక్షనాలిటీ అంటే ఏదైతే మెటీరియల్ ఉంటుందో ఆ మెటీరియల్కి సమయానికి సంబంధం ఉంది
ఆ, సార్. సార్.
అంతే. ఏదైతే మెటీరియల్ కాదో అది సమయానికి అతీతంగా ఉంటుంది.
ఆ,
అందుకని సమయానికి లోబడి ఉన్నవన్నీ కూడా మనకు కొంతసేపు కనిపిస్తాయి, కొంతసేపు కనిపిస్తూ ఉన్నత స్థితిలో ఉంటాయి, కొంతసేపు కనిపిస్తూ పతనమైనట్టు కనిపిస్తాయి, కొంతసేపు కనిపిస్తూ క్షీణించినట్టు కనిపిస్తాయి, ఆ తర్వాత కనబడకుండా పోతాయి.
ఆ.
అది దాని యొక్క స్వభావం. ఎనీ మెటీరియల్ ఏదైతే గ్రాస్ రియాలిటీ ఉందో, పదార్థం ఉందో, అది సమయానికి లోబడే ఉంటుంది.
అది ఎ- ఎవరు ఆ, నిర్ణయిస్తారు సార్ దాన్ని?
ఎవరు నిర్ణయించరు, నీవే నిర్ణయిస్తావు.
ఆ,
కొన్ని ఎగ్జాంపుల్, ఆకలి అన్నది ప్రకృతి నిర్ణయిస్తుంది,
సార్.
ఏం తినాలన్నది నువ్వు నిర్ణయిస్తున్నావు కదా.
అవును సార్.
అందుకని మనం తినే ఆహార పదార్థం మీదనే లైఫ్ టైం ఆధారపడి ఉంది చూడు.
అరే, అందరికీ అలా ఉండదు కదా సార్.
ఎవరిదైనా వాళ్ళ వాళ్ళ సందర్భంలో నుంచి ఏదైనా పడిపోవలసిందే శరీరం.
అవును సార్. అంటే నా ప్రశ్న ఏమిటంటే సార్, అది చిన్న వయసులోనే వెళ్ళిపోతుంది మీరు అన్నది మనం అనుకున్న ఉన్నది అనేది.
నేను అంటున్నా అది మన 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 పాయింట్ ఆఫ్ వ్యూ వేరే, ప్రకృతి పాయింట్ ఆఫ్ వ్యూ వయసు ఉండదు దానికి.
ఆ, సార్.
ఆహా!
అది కాలంలో నిల నిలబడలేని పరిస్థితి ఉంటే అది కాలం నుంచి పడిపోతుంది అంతే.
ఆ! అదే సార్, దానికి ఎవరు కారణం అవుతారన్నది మనం నిర్ణయించలేం సార్.
దానికి రెండు జవాబులు. సాంప్రదాయం అయితే కనుక పరమాత్మనో లేకపోతే కర్మఫలం అనుకునో పూర్వజన్మ అనుకునో లేదా ఇట్లాంటివే వస్తాయి.
సార్. ఆ! అవును సార్.
ఇది నమ్మిన వాడికి అది ఉపశాంతి, ఏదో పూర్వజన్మలో ఏదో తప్పు జరిగింది అని అందుకని ఈసారి ఇట్లా అని అనుకుంటాడు.
ఆ! అవును సార్. మీరన్నదదే. అవును సార్.
అందుకని అట్లా అనుకుంటారు.
సార్.
అనుకునే వాళ్ళకి దాని గురించి ఏమైనా తెలుసా అంటే ఏం తెలియదు, దానికి ప్రమాణం ఏముండదు.
తెలీదు సార్.
కానీ చాలామంది అనుకుంటున్నారు కాబట్టి మేము అనుకుంటున్నాం అంతే.
అవును సార్.
ఇప్పుడు ఉదాహరణకి ఒక సాంప్రదాయంలో ఎవరన్నా కనబడగానే నమస్కరించాలని అనుకున్నారు, అందరు అలా చేస్తున్నందుకు మనం అలా నమస్కరిస్తున్నాం.
సార్.
ఇంకో సాంప్రదాయంలో వేరే దేశాలకు వెళ్తే నమస్కారం ఏం లేదుగా, వాళ్ళు అట్లా అనుకోవట్లే.
అవునా? లేదు సార్. అనుకోవడం లేదు.
అట్లా మనము ఒక జీవితకాలం లేకపోతే లైఫ్ టైము లేకపోతే ఆయువు లేదా ఆయుష్ అనే పదాలు అంటున్నాము, వాటికి సంబంధించి మనం కొన్ని అనుకుంటున్నాం.
అవును సార్.
వాటికి సత్యంతో పనిలే. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా ఏదైతే గ్రాస్ రియాలిటీ ఉందో లేకపోతే పదార్థం ఉందో మెటీరియల్ ఉందో అది కాసేపు ఉంటుంది అని కాలంలో ఉన్నందుకే తెలుస్తుంది మనకి.
సార్.
కానీ మనదనుకున్నది మనకంటే ముందు పోయినప్పుడు మనకంటే చిన్న వయసు అంటే వయసు అంటే నథింగ్ బట్ కాలమే కదా.
హ్మ్. సార్.
ఇప్పుడు ఉదాహరణకు నీ వయసు ఎంత అంటే యాభై ఆరు సంవత్సరాలని చెప్తా, సంవత్సరాలు అంటే కాలమే కదా.
అవును సార్. కాలమే.
అంటే నీకు బుద్ధి ఉందా లేకపోయినా, జ్ఞానం ఉందా లేకపోయినా, ఆరోగ్యం ఉందా లేకపోయినా కాలం అనేది ఉంది. అది నీ శరీరం ద్వారానే తెలుస్తుంది. ఇప్పుడు మీ వయసు చెప్తే మీరు శరీరాన్ని చెప్తున్నారా, మనసు చెప్తున్నారా, వేరే చెప్తున్నారా?
శరీరం చెప్తున్నా సార్.
అంతే. శరీరం అనేది కాలంలో ఉంది కాబట్టి కాలంలో ఉన్నది ఏదైనా ఎప్పుడో ఒకప్పుడు పడిపోతుంది. సాంప్రదాయ పరంగా అయితే ఇది ఒక పరమాత్మనో లేకపోతే కర్మఫలమో అనుకుంటాడు మనిషి, అదొక ఉపశాంతి.
ఉపశమనం. అవును సార్.
అలా అనుకుంటే కాస్త హాయిగా ఉంటుంది.
ఉపశాంతి సార్. అవును సార్.
తను ఏదో ఏ ఏ జన్మ చేసుకు ఇప్పుడు చిన్న మన చాలా సినిమాలు చూసాం కదా, చనిపోయిన తర్వాత ఎక్కడ పోతారంటే ఆ దేవుడి దగ్గరికి పోయిండని చెప్తారు.
అవును సార్.
పోయి ఎక్కడో చోట ఉన్నాడులే అని తృప్తి కలుగుతుంది, కొంచెం రిలాక్స్ అవుతాం.
సార్.
అది ఉన్నాడో లేదో మనకు తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి ఒక తల్లి తన కొడుకుని అమెరికా పంపిస్తుంది, కనిపిస్తలేడు కానీ ఉన్నాడు అన్న భావన వల్ల రిలాక్స్ ఉంటుంది.
సార్. అవును సార్.
మధ్య మధ్యన డౌట్ వచ్చి ఫోన్ చేస్తుంది, మళ్ళా ఫోన్ లిఫ్ట్ చేయగానే ఉన్నాడు అన్న భావన బలపడుతుంది.
ఆ! సార్.
కానీ ఎవరైతే మరణిస్తున్నారో వాడు అక్కడి నుంచి రెస్పాన్స్ లేదు కాబట్టి మనకు ఒక రకమైన బాధ వస్తుంది.
సార్ మన
చనిపోయిన తర్వాత కూడా మెసేజ్లు వస్తున్నాయి అనుకో ఆ వ్యక్తి నుంచి, అప్పుడు హ్యాపీగా ఉండేవాడు కదా మనిషి.
సార్. అవును.
సో కంప్లీట్ దీనికి ఏమంటే ఇంగ్లీష్లో ఇన్కమ్యూనికాడో అని పిలుస్తారు.
ఉంటది సార్.
అంటే అంటే ఏ కమ్యూనికేషన్ లేని ఒకానొక తలంలోకి ఆ మనిషి వెళ్ళిపోయాడు.
సార్.
అవును సార్.
అందుకని మనకి దుఃఖం వస్తుంది, మనకి ప్రశ్నలన్నీ వస్తున్నాయి.
సార్.
కానీ సత్యం ఏంది, ఎవరైనా ఎప్పుడో ఒకప్పుడు ఈ తనువు అనేది వదిలేయవలసిందే, లేదా నువ్వు వదిలేసినా వదిలేయకపోయినా అది పడిపోతుంది.
అవును సార్, పడిపోతుంది సార్.
నువ్వెంత గట్టిగా అనుకున్నా కూడా నిద్ర ఎట్లయితే వచ్చేసి మనం లొంగిపోతామో అట్లనే ఒక సమయంలో ఒక యోగి కానీ, లేకపోతే ఒక బాడీ బిల్డర్ కానీ, లేకపోతే గొప్ప మానసిక నియంత్రణ ఉన్నవాడు కానీ ఎవరిదైనా శరీరం పడిపోతుంది. వాళ్ళు ఎంత ట్రై చేసినా గొప్ప గొప్ప స్టార్స్ మన కళ్ళ ముందే చచ్చిపోయారు కదా.
అవును సార్, చూసాను సార్.
రీసెంట్గా ధర్మేంద్ర పోయారు, దేవానంద్ పోయారు, లతా మంగేష్కర్ పోయింది, శోభన్ బాబు పోయారు, ఆర్తి అగర్వాల్ పోయింది, కృష్ణ గారు పోయారు, చాలామంది ఏఎన్ఆర్ పోయారు, ఎన్టీఆర్ పోయారు.
అవును
వీళ్ళంతా చక్కగా ఎలా ఉండాలి, ఏం తినాలి అని నిర్ణయాలు తీసుకున్న వాళ్ళే కదా.
అవును సార్.
అయినా అది ఎక్కువసేపు నిలబడలేని స్థితి వచ్చినప్పుడు ఆ వ్యక్తికి కూడా తెలిసిపోతుంది. అందుకని మనం ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్న ఏంది, చిన్నపిల్లలు ఎందుకు అంటున్నారు కదా.
అయితే సార్. అవును సార్.
మన కాంటెక్స్ట్ ప్రకారం చిన్న పెద్ద, ప్రకృతి కాంటెక్స్ట్ ప్రకారం జస్ట్ ప్రాణం నిలబడే క్షేత్రంగా ఉందా లేదా చూస్తుంది అది.
ఆ, అది నిర్ణయించేది అదే అదే నిర్ణయించుకుంటుందా?
అంత దానికి జవాబు చెప్పేసిన, ఒకవేళ నువ్వు సాంప్రదాయాన్ని నమ్మితే పరమాత్మ అనుకో, శివుడు అనుకో.
అవును సార్, ఒకటి స- సంప్రదాయం అన్న, రెండోది చెప్పలేదు సార్.
అది రెండో రెండోది విచారణ. ఇప్పుడు నేను చెప్తుంది విచారణ మార్గం. అదేంది, ఆ శరీరము ఖచ్చితంగా పడిపోతుంది, ఎప్పుడు పడిపోతుంది అన్నది ఇర్రెలవెంట్.
ఆ,
నీది పడిపోయినప్పుడు నీది పడిపోనివ్వు, ఎదుటి వ్యక్తిది పడిపోయినప్పుడు దాన్ని క్వశ్చన్ చేయకు. ఇది విచారణ వల్ల తెలుస్తుంది. విచారణలో ఇంకా ఏమీ లేదు, స్పష్టత వచ్చేసింది.
సార్.
అందుకని విచారణ చేసేవాడు ఏం చేస్తాడు, ఉన్నంత వరకు ఎలా ఉండాలో ఆలోచిస్తాడు, తనతో తాను కానీ తను పక్కవారితో కానీ.
సార్.
అందుకని విచారణలో ఇక ప్రశ్న లేదు, తెలిసిపోయింది. నేను ఎప్పుడో ఒకప్పుడు ఈ శరీరాన్ని వదిలేస్తాను, నా చుట్టూ ఉన్న ఈ సమస్త కోటాను కోట్ల మంది ఎప్పుడో ఒకప్పుడు ఈ శరీరాన్ని వదిలేస్తారని. సో వయస్సు అనేది ఇర్రెలవెంట్ అక్కడ. ఒకటి ఇరవైలో పోవచ్చు, ఒకటి అరవైలో పోవచ్చు. ఇప్పుడు ఆదిశంకర్ల వారి నిర్వాణ శతకం నేను రాస్తున్నాను, ముప్పై రెండు సంవత్సరాలకే తను చాలించారు ఆయన.
అవును సార్.
అయినా ఆదిశంకర్ల వారు ఉన్నారు కదా మన మధ్యన, నా మాటతో నా నోటి నుంచి బయటకు వచ్చింది ఆయన పేరు.
ఉన్నారు సార్.
అంటే మనిషి శరీరముగా కొంతకాలం ఉంటాడు, తాను చేసే పనుల వల్ల ఆలోచనలుగా కొంతకాలం కాదు అనంత కాలాలు ఉంటాడు. ఒకవేళ స్థితిపరంగా అయితే ఈ భూమి ఉన్నంత వరకు ఉంటాడు. అందుకని నువ్వు శరీరంగా ఉండాలనుకుంటే దాని స్పాన్ లిమిటెడ్, తక్కువ.
సార్.
ఆలోచనలుగా ఉండాలనుకుంటే ఒక సైంటిస్ట్ ఆల్బర్ట్ ఐన్స్టీన్ అనుకో, ఈ భూమి ఉన్నంత వరకు ఎవరో ఒకరు ఆల్బర్ట్ ఐన్స్టీన్ తలుచుకుంటూనే ఉంటారు. అట్లా ఉన్నాడు కదా.
ఆ, ఉన్నారు సార్.
అట్లా ఇప్పుడు రమణ మహర్షి అనుకో, భూమి ఉన్నంత వరకు తలుచుకుంటారు ఆయన్ని.
అవును సార్.
ఎందుకు? ఆయన స్థితికి సంబంధించి అక్కడ టాలెంట్ ఏమీ లేదు, బట్ స్థితి ఒక ఎగ్జిస్టెన్షియల్ స్టేట్లో అతను ఉన్నాడు కాబట్టి ఆ ప్రకారంగా ఎప్పుడు చర్చ వచ్చినా తన చర్చ వస్తుంది.
సార్.
అందుకని సాంప్రదాయబద్ధంగా అయితే నమ్ముతున్నారు గత జన్మలు ఉన్నట్టు, నమ్ముతున్నారు మరో జన్మ ఉన్నట్టు, నమ్ముతున్నారు పరమాత్మ ఉన్నట్టు, నమ్ముతున్నారు ఏదో లోకం ఉందని నమ్ముతున్నారు, ప్రారబ్ధం ఉందని నమ్ముతున్నారు, సంచిత ఆగామి రకరకాల ప్రారబ్ధాలు ఉన్నాయి అట్లా నమ్ముతున్నారు. అట్లాగే నమ్ముతున్నారు ఏదో పర్పస్ ఉందని, అట్లాగే నమ్ముతున్నారు ఏదో శక్తి ఉందని. ఓకే, దాన్ని మనం క్వశ్చన్ చేయడానికి లేదు.
సార్. అంటే ఏదో ఉంది, ఏదో వెళ్తుందని కనిపిస్తుంది కానీ దాని అనుభూతి
వెళుతుంది కలిసి వెళ్తున్న దాన్ని మీరేమైనా చూస్తున్నారా?
అది చూడలేకపోతున్నాం కదా సార్.
అందుకని అందుకని అది లోపట ఉంది బయట ఉందని కాదు.
కానీ సార్.
ఉదాహరణకు ఒక చెట్టు చచ్చిపోయినా కూడా చెట్టు అక్కడే ఉంటుంది.
సార్.
ఆ జీవం అన్నది ఏదైతే ఉందో అది నిలబడే క్షేత్రం ఉన్నంత వరకు ఉంటుంది అది.
సార్.
ఆ తర్వాత అది అక్కడే ఉంటుంది కానీ ఫంక్షనల్గా ఉండదు అది.
ఓకే సార్, అర్థమైంది.
ఉదాహరణకి నేను చెట్టుకు నీళ్లు పోశాను, నీళ్లు ఉన్నాయి పోశాను, వేర్లకు తడి, కానీ ఆ వేర్లు పీల్చుకునే శక్తిని కోల్పోయినాయి కాబట్టి ఆ నీళ్లు అట్లే ఉండిపోతాయి అంతే.
సార్. అర్థమైంది.
అందుకని ఏది ఎక్కడికి పోతలేదు. ఎందుకంటే పోవాలంటే మొన్ననే ఒక చిన్న చర్చ జరిగింది ఒక ఊర్లో. చిన్న ప్రశ్న అడిగితే నేను జవాబు చెప్తే అతను గట్టిగా నవ్వి వెళ్ళిపోయాడు, నాకేదో అర్థమైంది సార్ అని.
సార్.
ఇప్పుడు ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, మరి ప్రాణం ఎక్కడ ఉంటుంది? నేను అన్నా అంతటా ఉంటుంది అన్నాను.
ఆ, అవును సార్.
అంతటా ఉన్నప్పుడు ఇటు నుంచి అటు పోయేది లేదు, అటు నుంచి ఇటు పోయేది లేదు, అది ఉందంతే. ఇప్పుడు గాలి ఎక్కడుందంటే ఏం చెప్తాం?
అంతే సార్, అర్థమైంది. అంతా ఉంది, అటు లేదు ఇటు లేదు.
నువ్వు ఇప్పుడు ఉదాహరణకు నేను ఇక్కడ పీలుస్తున్నా కాబట్టి ఈ ఏరియాలోనే గాలి ఉందనుకోవడం అజ్ఞానం కదా.
అజ్ఞానం సార్.
నువ్వు బాత్రూమ్కి పోయినా ఉంది, సినిమా థియేటర్కి పోయినా ఉంది, కొండ మీదకి పోయినా ఉంది, నిద్రపోయినప్పుడు ఉంది, సో ఊర్లో ఉన్నా ఉంది, మన శత్రువు పక్కన ఉన్నా ఉంది, ప్రియురాలు పక్కన ఉన్నా ఉంది, జ్వరం వచ్చినా ఉంది, ఆరోగ్యంగా ఉన్నా ఉంది.
అలాగే.
ఎప్పుడు ఉంది అది? ఎక్కడ ఉందంటే అంతటా ఉంది కదా.
అ- అంతటా ఉంది సార్.
అట్లీస్ట్ అది తెలుస్తుంది గాలి కాబట్టి ప్రాణం కూడా అంతటా ఉంటుంది. ప్రాణము లేని జీవము లేని ప్రాంతము లేదు.
ప్రాణం కూడా.
రెండవది, ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, మీ కంటికి నా నాకు మీరు ఒక మూడు ఫీట్ల దూరంలో ఉన్నారనుకుందాం.
ఆ, సార్.
మన కంటికి ఏం కనిపిస్తుంది? నా ఎదురుగా మూడు ఫీట్ల అవతల ఒక మనిషి ఉన్నట్టు కనిపిస్తున్నది.
అవును సార్.
కానీ రియల్గా చూస్తే నీకు నాకు మధ్యన కొన్ని లక్షల కోట్ల ప్రాణులు ఉన్నాయి, అవి కనబడడం లేదు.
ఆ, ఉన్నాయి సార్. కనబడడం లేదు.
ప్రాణం అంతటా ఉంది, ఓన్లీ నీలోనే ఉంటేనే ప్రాణం ఉంది అనుకోవద్దు. ఒక మనిషి చనిపోగానే గాలి అయిపోయింది అనుకోవద్దు.
ఆ,
ఆ గాలి పీల్చుకునే ఆ శక్తి, ఆ సామర్థ్యం అనేది ఆ శరీరం కోల్పోవడం చేత ఆ గాలి తన శరీరంలో ఉంది, కానీ అది ఎటు పోవాలో తెలియక అట్లా వెళ్ళిపోతుంది.
అవును సార్.
అందుకే మనకి మనకి రకరకాల చెప్తారనమాట. అంటే మన శరీరం మరణించిన తర్వాత మన శరీరం నుంచి గాలి ఎలా ఎలా బయటికి వెళ్ళిపోతుంది, ఎందుకంటే అది గాలి నిలకడగా ఉండలేదు, దానికి ఫంక్షనాలిటీ కావాలి.
ఆ ఫ ఆ ఫంక్షనాలిటీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఒత్తుతుంటే అది వస్తా పోతా ఉంటుంది.
అవును సార్.
ఒత్తడం ఆపేసావనుకో అది రావడం ఆపేస్తుంది.
అవును.
గాలికి ఏం తెలియదు, దానికి కావాల్సింది కదలిక కావాలి. ఆ కదలిక, ఆ పూనిక ప్రాణం వల్ల వస్తుంది. కానీ ఆ శరీరంలో ఏవైతే జీవకణాలు ఉన్నాయో దానికంటూ ఒక టైం ఉంది.
ఓకే.
ఉదాహరణకు మీకు స్పాంజ్ తెలుసా?
ఓకే.
స్పాంజ్ ఇప్పుడు దాన్ని మీరు ఒక కణం అనుకోండి, ఒక ప్రాణం అనుకోండి.
ఆ, తెలుసు సార్.
ఫస్ట్లో స్పాంజ్ మొత్తం వాటర్ని పీల్చుకుంది. మీరు స్పాంజ్ని వాడుతూ పోండి వాడుతూ పోండి, ఒకరోజు వాటర్ని పీల్చుకోదు.
ఆ, సార్.
స్పాంజ్ ఉంటుంది,
ఆ,
నీళ్ళలో కూడా ఉంటుంది, కానీ అది పీల్చుకునే శక్తిని కోల్పోయిందనమాట. అంతే.
అలాగే ప్రాణం
అలాగని నీళ్లు లేవని కాదు, ప్రాణం ప్రాణం ఎక్కడికి పోతలేదు, ప్రాణం ఉన్న చోటే ఉంది. ఆ ప్రాణం నిలబడే క్షేత్రం కోల్పోయింది అది పాపం.
ఆ, ఉన్న చోట ఉంది.
అందుకని జ్ఞానులు ఏం తెలుసుకున్నారు, వాళ్ళు శరీరంతో సంబంధం పెట్టుకోకుండా అస్తిత్వంతో సంబంధం పెట్టుకున్నారు. ఇప్పుడు నాకు ప్రాణం ఉందని కాకుండా ఆ ప్రాణమే నేనని తెలుసుకున్నవాడు ఒకడు ఉన్నాడు.
ఉమ్.
తద్వారా అందరిలో ఉన్నది నేనే అని చెప్పినప్పుడు ఆ ప్రాణమే నేనున్నానని తెలుసుకున్నాడు వాడు. ఆ నేనంటే ఈ అహంకారపూరితమైన నేను డాక్టర్ని, నేను ఇంజనీర్ని అటువంటిది కాదు. ఇది ఆ ప్రపంచం వల్ల మనకు వచ్చిన ఐడెంటిటీ. నిజమైన ఐడెంటిటీ అనేది అనామకత. ఇది విచారణ చేస్తే ఒకలాగా అర్థమవుతుంది, నిజంగా అర్థమైందనుకో ప్రశ్న వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ ప్రశ్న, ఆ జవాబు నీ నీకే నీ నీకే దొరికింది, నీ శరీరం పట్ల నీకు అవగాహన వచ్చింది. ఇదేంది, ఉన్నంత వరకు ఉంటుంది, ఎప్పుడైనా పడిపోవచ్చు, దాంతో నాకు అటాచ్మెంట్ లేదు అన్నది రియల్ అండర్స్టాండింగ్. సో ఉన్నంత వరకు బాగా చూసుకోవాలి, అది మీ డ్యూటీ, అంతేనా?
అంతే సార్.
ఎప్పుడైనా పడిపోవచ్చు, పడిపోతున్న ఆ క్షణంలో మీరు దానికి కాంప్లైంట్ లేని మైండ్తో ఉండగలిగితే చాలు అన్నది మన యోగులు చెప్తున్న ఒక చిన్న రహస్యం అది.
అర్థమైంది సార్.
అందుకని ఏది ఎక్కడికి పోతలేదు. ఇది ఎట్లుందంటే, మీరు సముద్రంలో ఇప్పుడు దిగండి, నదిలో దిగండి, ఎగ్జాంపుల్,
ఆ, సార్.
నదిలో మునగండి, ఒక సెకండ్ మునిగి ఒక దోసిలు తీసుకోండి. దోసిలు నీళ్ళు ఇప్పుడు నా చేతిలో చేతిలో దోసిలు నీళ్లు ఉన్నాయి కదా,
ఆ, ఉన్నాయి సార్.
ఆ నదిలో లోపల మునిగి దోసిల్లో నీళ్లు తీసుకొని పక్కన ఈ గుమ్మరియండి. అప్పుడు నీళ్లు ఇక్కడి నుంచి అక్కడ పోసారా, ఉన్న నీళ్ళు ఉన్న చోటే ఉన్నాయా?
ఉన్న నీళ్ళు ఉన్న చోట ఉన్నాయి సార్.
<laughs> అట్లా చూడండి ప్రాణాన్ని,
అర్థమైంది సార్.
ఏది ఎక్కడికి పోతలేదు. ఇప్పుడు ఉదాహరణకి మనం ఎవరైతే నా అనుకుంటున్న వ్యక్తి ఉందో ఆ వ్యక్తి పోయినందుకు మనకు బాధ అయితే లేదు, నాది అనుకున్నది పోయింది చూడు, అందుకని బాధ అవుతుంది.
ఆ,
అందుకని ఆధ్యాత్మికత అంతా ఈ నా అన్న భావన వదిలించుకో, ఈ అహంకారాన్ని వదిలించుకో, తాదాత్మ్యత నుంచి బయటికి రా, తన్మయత్వం నుంచి బయటికి రా, దేహాత్మ భావం నుంచి బయటికి రా, నీ వస్తువు చుట్టుపక్కల ఉన్నది నాది అనుకోకు అని ఎన్ని వందల సార్లు ఇంతమంది ఎందుకు చెప్తున్నా ఎందుకు అర్థం కాదంటే నాదే కదా అన్న భావన ఏర్పడుతుంది.
అవును సార్.
సో అలెన్ వాట్స్ అంటాడు, నీ గుండె స్పంద కొట్టుకుంటుంది, నువ్వు కొట్టిస్తున్నావా? అన్నం అరుగుతుంది, నువ్వు అరిగిస్తున్నావా? నిద్రపోతున్నావు, నేను నిద్రపోతున్నావా? అవి జరుగుతున్నాయి.
నీ అందులో నీ ప్రమేయం, నువ్వు బతకడానికి కారణం నువ్వు గానే కాదు.
అవును సార్.
అందుకే ఎగిరినా దుంకినా గుండె కొట్టుకుంటూనే ఉంది. అందుకని ఆ శరీరంలో ఆ శక్తి ప్రవాహం జరిగే ఒక అవకాశం ఉన్నంత వరకు ప్రాణం అందులో ఫంక్షన్ అవుతుంది, జీవం అందులో ఎస్టాబ్లిష్ అవుతుంది, గాలిని ఉపయోగించుకుంటుంది, ఆహారాన్ని కూడా ఉపయోగించుకుంటుంది.
సార్.
ఎప్పుడైతే దాని క్షేత్రం పోయిందో అవన్నీ ఎక్కడికి పోవు,
ఎక్కడికి పోవు సార్.
అక్కడే ఉన్నాయి. కానీ వాటికి ఏం చేయాలో తెలియదు, అంతే.
ఆ!
స్పాంజ్ లాగా, అంటే మీరు ఒకసారి సిమెంట్లో ముంచి స్పాంజ్ బయటకు తీస్తే ఇంకా వాటర్ని పీల్చుకోదు అది. మీరు నీళ్ళలో వేసినా సరే యాభై సంవత్సరాలు నీళ్ళలో ఉన్నా ఒక చుక్క నీళ్ళని పీల్చుకోదు అది. ఎందుకంటే పీల్చుకునే శక్తి కోల్పోయింది. అట్లా
అది కోల్పోవడానికి ఏమైనా రే రీజన్స్ మనం ఏమైనా అనుకోవచ్చా సార్? ఏముండవా సార్ అసలు?
రకరకాల కారణాలు, మీరు తినే ఆహారము, మీరు పీల్చే గాలి, మీరు పుట్టినప్పుడు మీ జన్యువులు ఉన్న అమెరికా, రకరకాల కారణాల వల్ల మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ స్పందించని స్థితి వస్తుంది అనమాట.
మన
అది
మన ఆలోచన విధానం కూడా దాని మీద ఉండొచ్చా సార్? మన ఆలోచించే విధానం, మన మనసు ప్రభావం.
అది కూడా ఎందుకు ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఆలోచన శరీరము రెండు పక్క పక్కనే ఉంటాయి.
ఆహా!
మీరు తప్పుగా ఆలోచిస్తే శరీరం అనేది, ఉదాహరణకి మీరు ఏదో భోజనం చేస్తున్నారు, ఎవరో వచ్చి మీ అమ్మ చచ్చిపోయిందని చెప్పారు, హఠాత్తుగా మీరు కొలాప్స్ అయిపోయారు.
అవును సార్.
అంటే ఆలోచన అందులో నా అనేది ఉన్నప్పుడు ఒక సీజర్ ఏర్పడుతుంది అనమాట, హఠాత్తుగా కొలాప్స్ అయిపోతారు. అందుకని నా అనేది తీసేస్తే మీరు విషయాన్ని వింటారు, విన్నప్పుడు శరీరం ఏం చేయాలో అది చేస్తుంది.
సార్.
అందుకని శరీరం చాలా పవర్ఫుల్, కానీ దానికి లిమిటెడ్ టైం ఉంది. శరీరం అంటేనే సమయం అని. మనసు చాలా పవర్ఫుల్, అది సమయానికి అతీతంగానే ఉంటుంది, కానీ సమయం అనేది శరీరం లేకపోతే అది ఎట్లా ఏం పని చేయాలో దానికి తెలియదు. ఇక ప్రాణం అంటవా, అందరికీ ప్రాణం ఒకటే, నీలో ఉన్నది నీ ప్రాణం అనుకోవడం తప్పు. అన్ని చోట్ల ప్రాణం ఉందని తెలుసుకుంటే విముక్తి. అప్పుడు చెట్టులోనూ నేనే ఉన్నాను, పుట్టలోనూ నేనే ఉన్నాను, కుక్కలో నేనే ఉన్నానని కొందరు యోగులు చెప్తే దాని అర్థం ఆ ప్రాణము నాది కాదు, సర్వత్రా ఉన్నది, ఈ శరీరంలో ఉన్నా బయట ఉన్నా అది నేనే అని రూఢిగా తెలుసుకున్నారు వాళ్ళు.
అర్థమైంది సార్.
దీన్ని మనం ప్రూవ్ చేయలేం, ఎవ్వరూ ప్రూవ్ చేయలేరు.
అర్థమైంది సార్. ఎవరు చేయలేదు సార్. అర్థమైంది.
తర్వాత ఇంకొక లాస్ట్ మాట ఏంది, ఇప్పుడు ఏదైనా ఒక అనుభూతి మనకు కలగాలని ఆలోచిస్తున్నాం అనుకో, అనుభూతి అన్నది లిమిటెడ్ టైమే ఉంటుంది. సో జీవితం అర్థమైన వాడికి అనుభవము లేదు, అనుభూతి లేదు.
సార్. సార్.
అప్పుడు ఏముంటుంది, జస్ట్ నిష్కామ కర్మ ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా మెచ్చుకున్నాడు, అనుభూతి అంటే ఏంది, అబ్బా ఎంత బాగా మెచ్చుకున్నాడు రా అనిపిస్తుంది కదా.
అవును సార్.
అతను ఏం తెలుసుకున్నాడు, అతనికి ఏదో అనిపించి అతను అనుకుంటున్నాడు, వాటి కోసం కాదు కదా నేను పని చేస్తున్నది అని తెలుసుకొని వాడు మళ్ళీ పనిలో పడిపోతాడు.
అవును సార్.
అంటే అనుభూతికి అనుభూతి అవసరం లేదు అని తెలుసుకున్నాడు. ఎప్పుడైతే అనుభూతి అనుభవం, ఎందుకంటే అనుభవించేవాడు ఉంటేనే అనుభవం అనేది ఉంటుంది.
సో ఇప్పుడు మనం చేస్తున్న ఈ చిన్న విచారణలో అనుభవించేవాడు అంటే నా అన్నది పడిపోయిన తర్వాత ఎక్స్పీరియన్స్ అనేది ఉండదు. ఏముంటుంది? లైఫ్ అనేది యథావిధిగా ఉంటుంది అంతే.
అంతే సార్.
ఇప్పుడు ఆస్కార్ పొందడం ఒక అనుభవం అనుకుంటే ఆ స్టేజ్ మీద ఎక్కిన ఆ కొన్ని క్షణాలే కదా అనుభవం అయింది.
అవును సార్.
మరి నువ్వు ఫ్లైట్ ఎక్కినావు, అది అనుభవం కాదు. ఫస్ట్ టైం ఎక్కినప్పుడు అనుభవం అయింది, తర్వాత అలవాటు అయింది నీకు. నీకు రోజు పిలిచి ఆస్కార్ అవార్డు ఇస్తే అప్పుడు అనుభవం అవుతుందా?
అలవాటయింది సార్.
కాదు కదా.
కాదు సార్.
అంటే అనుభవం అన్నది లేనే లేదు చూడు. మనకి ఎప్పుడన్నా రేర్గా ఏదన్నా అందుబాటులోకి వస్తే అనుభవం అంటున్నాం దాన్ని, what experience యార్ అంటున్నాం. అది రోజు జరిగితే,
ఏముండదు సార్.
ఇప్పుడు పెళ్ళైన తర్వాత తొలి రాత్రి అనుభవం అంటారు, మరి నెక్స్ట్ చేసేది కూడా అదే, మరి అది ఎందుకు అనుభవం కాదు?
రొటీనే. ఆ! అంతే.
అంటే ఇదంతా మనకి అందుబాటులో లేనిది హఠాత్తుగా దొరికినప్పుడు ఒక అనుభవం అనుభవం అన్న భావన కలుగుతుంది. అది అనుభవము, నేను అనుభవించాను అనుకుంటున్నాడు. సరిగ్గా అర్థం చేసుకుంటే ఇక్కడ ఏ అనుభవం లేదు, ఎందుకంటే ఇక్కడ అనుభవించే వాడే లేడనేది ఒక రూఢిగా తెలియాలి.
సార్. నేనే.
ఇది ఎంత చెప్పినా తెలియదు, ఎవరు చెప్పకపోయినా ఒక్కోసారి తెలుస్తుంది. సరేనా?
సరే సార్. అర్థమైంది.
ఆలోచించు. ఇప్పుడు నేను చెప్పేది ఏది నమ్మకు.
అలాగే.
సాంప్రదాయబద్ధంగా అయితే అది ఈజీ అనమాట. అక్కడ నమ్మకం ఉంది కాబట్టి ఆ చనిపోయిన వాడు పరంధామానికి వెళ్ళాడు,
ఆ!
ఆ పరమాత్మ దగ్గర ఉంటాడు అనుకుంటే అదొక హాయి కదా. ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు అంటే నీకు హాయిగా ఉంది కదా. అంటే ఎక్కడో చోట ఉన్నాడు అన్న భావన వల్ల తృప్తి కలుగుతుంది మనకంతే.
అవును సార్.
కానీ అది నో కమ్యూనికేషన్, అక్కడి నుంచి రెస్పాన్స్ ఉండదు. అట్లా ఇప్పుడు ఉదాహరణకి చివరిగా ఎగ్జాంపుల్, ఓ కొడుకు అమెరికా వెళ్ళిపోతే వాడు ఫోన్ లేపట్లేదు, అతను స్పందించట్లేదు అనుకో, తల్లి ఏడుస్తుందా లేదా?
అవును సార్. బాధ కలుగుతది.
అంటే కమ్యూ కమ్యూనికేషన్ లేదు కాబట్టి ఏడుస్తున్నారు.
అవును సార్.
అదే ఒకసారి ఫోన్ చేసి నేను ఉన్నాను మళ్ళీ మాట్లాడుతుంటే మరి రిలాక్స్ అయిపోతారు అనమాట.
అవును సార్.
సో ఈ మరణం అనేది ఎటువంటిది అంటే ఒకేసారి మనకు అనుభవం అవుతుంది, దానికి రెండో ఆప్షన్ లేదు. అసలు మరణిస్తున్నది ఏది అని విచారణ చేయడం అనేది ఆధ్యాత్మికత.
హ్మ్.
అంటే ఏది మరణిస్తుంది అసలు? సో ఎవరెవరైతే విచారణ చేశారో వాళ్ళు తెలుసుకున్నారు, తను నా శరీరం మరణిస్తున్నది, నాకు మరణం లేదు. నేను అంటే ప్రాణమైన నేను, నాకు మరణం లేదు. గాలి అనుకుంటే గాలికి మరణం లేదు. లేకపోతే ఏదైతే ఎగ్జిస్టెన్షియల్ కోర్ ఉందో, ఇంకా ఒక ఒక సాక్షి అన్నం అంటే అన్బయాస్డ్ అబ్జర్వ్ లుకింగ్, దానికి మరణం లేదు. అదొక ఆకాశం చూసే చూపుకు మరణం లేదని తెలుసుకున్నారు వాళ్ళు. నేను తెలుసుకుని చెప్తున్నాను, అందుకని ఇది ఒకరిని నమ్మించేది కాదు ఇది.
సార్.
ఇప్పుడు నేను తెలుసుకున్నాను, నా పక్కన యాభై ఏళ్ళలో ఒకటికి అర్థం కాకపోవచ్చు. ఇది ఆకలి వంటిది, నాకు ఆకలి అయింది, మా ఊళ్ళో అందరికీ ఆకలి కావాలని లేదుగా.
అవును సార్.
ఇది ఎవడి ఆకలి వాడిది, అట్లాగే ఎవడి గాఢ నిద్ర వాడిది, అట్లాగే ఎవడి హాయి వాడిది, అట్లాగే ఎవడి ఆత్మానుభవం వాడిదే. వేరేవాడు దీన్ని దొంగతనం చేయలేడు. వేరే వాడికి నువ్వు కొన్ని లక్షల గంటలు ఎక్స్ప్లెయిన్ చేసినా మళ్ళీ ప్రశ్న మిగిలే ఉంటుంది.
అర్థం కాదు.
ఆలోచించు.
అ అలాగే సార్.
ఉంటాను.
అలాగే సార్. Thank you sir.